మరి ఈనాడు నిజంగా ఎంతో సంతోషం. మా సోదరులైన గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా మరి కొత్త వలసలో జనసేన యువత, జన సైనికులు కలిపి ఇవాళ కొంతమంది ఎవరైతే ఈ జన్మదిన వేడుకల్లో పాలు పంచుకుంటూ అన్ని దానాల కంటే రక్తదానం మిన్న, అటువంటి ఈ రక్తదాన శిబిరాన్ని జనసేన యువత అంతా కూడా ఏర్పాటు చేసి కొంతమందికి ప్రాణదానానికి సంబంధించి ఉపయోగపడే ఈ రక్తదానాన్ని ఈ శిబిరం ద్వారా ఏర్పాటు చేసి మరి ఇవాళ ఈ రక్తదాన శిబిరాన్ని ముందుకు నడిపిస్తూ, అందులో భాగంగానే మరి ఇవాళ కొంతమంది యువత కూడా ముందుకొచ్చి ఈ రక్తదానాన్ని ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి ఆ కార్యక్రమంలో ఒక పక్క వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా నేను ఎస్కోట్ నియోజకవర్గ ఆడబిడ్డగా వాళ్ళని అభినందిస్తూ, గౌరవ పవన్ కళ్యాణ్ గారిని, సోదరుల్ని మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు వారికి తెలియజేస్తూ, కలియుగ వెంకటేశ్వర స్వామి వారికి ఇంకా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆ తండ్రి అనుగ్రహించాలని, ప్రజలకు పేదవాళ్ళకి నిబద్ధతతో నిజాయితీతో అతను చిన్న పిల్లల మనస్తత్వంతో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుండి ప్రజాసేవకు తోడుండాలని, కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ తోడుండి ఈ రాష్ట్ర పరిపాలనలో వారు వంతు సహకారం ఎప్పుడూ అందజేయాలని ఒక సోదరిగా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఆడపిల్ల సెలవు తీసుకుంటుంది.
జై జనసేన, జై కూటమి. ఈరోజు మా ప్రీతమ నాయకుడు, మా పార్టీ అధినేత, మన రాష్ట్ర AP deputy CM Shri Konidela Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన కొత్తవలస మండలంలో బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన కూటమి ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. ఇప్పుడే మన లలిత కుమార్ మేడం గారి, ఉమేష్ గారు కానీ, కోల శ్రీని గారు కానీ, నెక్స్ట్ రత్నాజీ గారు కానీ, మన గొరపల్లి రాము బాబాయ్, వీళ్ళందరూ ఒక్కొక్కరు వస్తూ సందర్శిస్తూ అందరినీ అభిమానిస్తూ ఒక్కొక్కరికి పేరు పేరున చెప్తూ వెళ్తున్నారు. మాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత మొదటి పుట్టినరోజు ఇది. ఈరోజు ఈ పుట్టినరోజు మన తలసీల పేషెంట్స్కి ప్రతి 21 రోజుకి బ్లడ్ మార్పిడి చేయాలి కాబట్టి ఆ బ్లడ్ మార్పిడి కోసం వాళ్ళు చాలా అవసరం పడుతున్నారు, బ్లడ్ దొరక్క. వాళ్ళ కోసం మేము ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది జన సైనికులు, కూటమిలో ఉన్న నాయకులు చాలామంది వచ్చి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ బ్లడ్ అది మేము డొనేట్ చేసి వాళ్ళందరికీ అందించి వాళ్ళ ప్రాణదాతలుగా నిలుద్దామని చెప్పేసి మేము అందరం కూడా ఒక దృఢ సంకల్పంతో నిర్ణయించుకున్నాము. అంతేకాకుండా బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా 3 లక్షల ఇన్సూరెన్స్ కూడా చేపిస్తున్నాము. ఈ యొక్క మంచి సువర్ణ అవకాశం అవతల తలసీల పిల్లలకు కానీ, అవతల బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి కూడా, రెండు ఇద్దరికి కూడా మంచి అవకాశం కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని ఈ యొక్క పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పెట్టడం చాలా శుభసూచకమని మీ అందరూ భావిస్తూ ఈ అంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై కూటమి, జై టీడీపీ, జై బీజేపీ.
ముందుగా మా సేనాని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు కొత్తవలస జంక్షన్లో ఇంత మహా రక్తదాన శిబిరం కార్యక్రమం ముఖ్యంగా గొరపల్లి చిన్నబాబు గారు, రెండు గొరపల్లి రవిబాబు గారికి ప్రత్యేకంగా మా జనసైనికుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై జనసేన. మా ఆరాధ దైవమైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా తుమ్మికాపల్లి గ్రామం నుంచి, కొత్తవలస మండలం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగనే ఈరోజు కొత్తవలస జంక్షన్లో మా గొర్రపల్లి రవికుమార్, గొర్రపల్లి చిన్నబాబు అని ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరం పెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్.
మా అన్నయ్య దేవుడంటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జన్మదిన శుభాకాంక్షలు. అలాగే శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలం రవి చిన్నబాబు ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం, అలాగే మెడికల్ క్యాంపు. సో ఈ సందర్భంగా శృంగవరపుకోట నియోజకవర్గం జనసేన వీరమహిళలు పిలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆడపిల్లగా నన్ను ప్రతి ఒక్క కార్యక్రమం పిలిచి సంతోషంగా ఇచ్చేస్తున్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలండి. జై జనసేన,
జై జనసేన, జై జై జనసేన. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన కొత్తవలస మండలంలో శ్రీ గొరపల్లి రవికుమార్ గారు, గొరపల్లి చిన్నబాబు గారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ బ్లడ్ క్యాంప్లో మీరు అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాం. ఇంత చక్కటి కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్న గొరపల్లి రవికుమార్ గారికి, చిన్నబాబు గారికి ప్రత్యేకమైన జన సైనికుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కొత్తవలస జంక్షన్లో మన ఎస్కోట్ నియోజకవర్గ నాయకులు గొర్రపల్లి చిన్నబాబు గారు, గొర్రపల్లి రవికుమార్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. చిరంజీవి గారి స్ఫూర్తితో స్టార్ట్ అయిన ఈ రక్తదాన శిబిరాలు ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి మండలంలో, నియోజకవర్గాల్లో కూడా నిర్వహించి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి చాలా మందికి ప్రాణదాన దాతలుగా నిలవండి. అదేవిధంగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకొచ్చిన మా గొర్రపల్లి బ్రదర్స్కి కొత్త వలస మండలం ప్లస్ ఎస్కోట్ నియోజకవర్గం నుంచి జన సైనికులు, వీర మహిళల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేసి పార్టీని బలోపేతం చేసే కృషిగా నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
జై జనసేన.
ఈరోజు మెగా రక్తదానం మన గొరపల్లి రవికుమార్ చిన్నబాబు జన సైనికులు వీరమహిళ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం ఉంది. అన్ని దానాల కన్నా రక్తదానం చాలా మిన్న. రక్తదానం చేయండి ప్రాణదాత కానీ చిరంజీవి గారు ఎప్పుడో చెప్పారు. చాలా గ్రేట్ అండి. రక్తం ఇవ్వడం చాలా గ్రేట్. అది ఇవ్వడం వల్ల కూడా కొత్త బ్లడ్ చేరడం, హెల్త్ ఇష్యూ రావు, చాలా మంచిది. రక్తదానం చేయండి ప్రాణదాత కానీ. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మా దైవ సమానమైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఏర్పాటు చేసిన ఈ యొక్క మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి గొరపల్లి రవికుమార్ గారికి అలాగే చిన్నబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని, ఎప్పుడూ మనం ఇలాంటి సేవలు చేస్తూనే ఉండే పవన్ కళ్యాణ్ గారికి చేదోడుగా వాదోడుగా నిలబడాలని ప్రతి ఒక్కరిని కూడా నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరోసారి ప్రత్యేకంగా మా అన్నయ్య, మా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
జై జన.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిగా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుకుబట్టి.